హాయ్ అందరికీ. ఈరోజు మనం చాలా మందికి వచ్చే సమస్య మడమలు బద్దలు. దీనివల్ల విపరీతమైన నొప్పి అండ్ ప్రాపర్గా నడవలేకపోతూ ఉంటారు. మరి దీనికి పరిష్కారం, అలాగే ఇంట్లోనే సులభంగా ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. చివరి వరకు చూడండి, చివరిది చాలా ముఖ్యమైన టిప్. టిప్ నెంబర్ వన్, మొదట గోరువెచ్చని నీటిలో పది పదిహేను నిమిషాలు కాళ్ళు నానబెట్టండి. ఇలా చేస్తే చర్మం మెత్తబడుతుంది, మడమలు దట్టమైన చర్మం సులభంగా తొలగుతుంది. టిప్ నెంబర్ టూ, రాత్రి పడుకోబోయే ముందు మంచి మాయిశ్చర్ లేదా కొబ్బరి నూనె రాసుకుని కాటన్ సాక్స్ వేసుకుని పడుకోండి. ఇది మడమలను రాత్రంతా మెత్తగా ఉంచుతుంది. టిప్ నెంబర్ త్రీ, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, glycerin, rose వాటర్ మిక్స్ చేసి ఇవి రోజు రాసుకుంటే బద్దలు త్వరగా తగ్గుతాయి. తద్వారా నొప్పి కూడా త్వరగా తగ్గుతుంది. టిప్ నెంబర్ ఫోర్, సరైన పాదరక్షలు. హార్డ్ సోల్ లేదా వెనక భాగం ఓపెన్గా ఉన్న ఫుట్వేర్ వల్ల మడమలు ఎక్కువగా ఎండిపోతాయి. కంఫర్టబుల్ హీల్ సపోర్ట్ ఉన్న ఫుట్వేర్ వాడండి. మెత్తని పాదరక్షలు వాడడం వల్ల తద్వారా మడమలపై ఎటువంటి ప్రెషరు పడదు. టిప్ నెంబర్ ఫైవ్, గోరువెచ్చని నీటిలో పది పదిహేను నిమిషాలు కాళ్ళు నానబెట్టిన తర్వాత ప్యూమిక్ స్టోన్ లేదా స్టాప్ స్క్రబ్బర్తో మడమలపై ఉన్న మృత చర్మాన్ని నెమ్మదిగా తీసేయండి. బలంగా రుద్దకండి. టిప్ నెంబర్ సిక్స్, చీళ్ళు ఎక్కువైతే ఆయిల్మెంట్లు రాయండి. ఫుట్ క్రీములు లేదా యూరియా ఉన్న క్రీములు, అంటే పది ఇరవై శాతం యూరియా క్రీమ్ మడమ చీళ్ళను త్వరగా నయం చేస్తాయి. ఇవి సాధారణంగా సేఫ్, కానీ తీవ్రమైన చీళ్ళు ఉంటే వైద్యుని సలహా మంచిది. గమనిక, మడమలు రక్తం వచ్చేలా బద్దలైతే లేదా ఇన్ఫెక్షన్ ఉంటే తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి టిప్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.